రాజ్ కావ్యతో ఇలా అంటూ ఉంటాడు, కళావతి నాకు ఒక మాట ఇస్తావా? ఏంటండి కొత్తగా పర్మిషన్ అడుగుతున్నారు, ఏంటి విషయం అని కావ్య అనగానే, అలా ఏమి కాదు, ఇప్పటి వరకు నా ఆవేశంతో నా మూర్ఖత్వంతో నిన్ను చాలా బాధ పెట్టాను, చాలాసార్లు నీకు దూరంగా వెళ్ళిపోయాను. సంతోషంగా ఉన్నప్పుడు ఇప్పుడు ఇవన్నీ ఎందుకు గుర్తు చేసుకుంటున్నారు, ఎందుకు ఇలా మాట్లాడుతున్నారు అని కావ్య అనగానే, నన్ను పూర్తిగా చెప్పనిస్తావా అని అంటాడు రాజ్. ఆ చెప్పండి అని అంటుంది కావ్య. రేపు ఎప్పుడైనా మన మధ్య అలాంటి గొడవలు కానీ అపార్థాలు కానీ వస్తే నాకు తోడుగా ఉంటావు కదా, నన్ను విడిచిపెట్టి వెళ్ళిపోవు కదా. నేను మిమ్మల్ని విడిచిపెట్టి ఎందుకు వెళ్ళిపోతానండి? అలా కాదు కళావతి, ఒకవేళ నేను నిజంగా ఏదైనా తప్పు చేసినా అర్థం చేసుకుంటావు కదా, నా తప్పులను క్షమించి నాతోనే ఉంటావు కదా అని అంటూ ఉంటే, బాబోయ్ మీకు ఏదో అయింది, అయినా తెలిసి తెలిసి మీరెందుకు తప్పు చేస్తారు, ఒకవేళ చేయాల్సి వస్తే అని అంటూ ఉంటే అర్థం చేసుకుంటాను అని అంటుంది కావ్య. అర్థం చేసుకునే అంత పరిస్థితి లేకపోతే నా మీద పట్టరానంత కోపం వస్తే నన్ను వదిలేసి వెళ్ళిపోతావా అని రాజ్ ఎమోషనల్గా అంటూ ఉంటే, ఏవండి ఇప్పుడు ఎందుకు ఇలా మాట్లాడుతున్నారు? మీరు ఎన్నోసార్లు నన్ను ఇంట్లో నుంచి వెళ్ళిపోమని నేరుగా చెప్పినా సరే నేను వెళ్ళలేదు. అలాంటిది మీరు తప్పు చేస్తే ఎందుకు వదిలేస్తా చెప్పండి? ఏం జరిగినా సరే నేను మీతోనే ఉంటాను అని కావ్య చెప్పేసరికి నిజంగా ఒట్టు అని చేయి చాపుతాడు రాజ్. దాంతో కావ్య అయోమయంగా, ఎప్పుడూ లేనిది ఈరోజు ఏంటండి ఇంత విచిత్రంగా మాట్లాడుతున్నారు, ఏ నా మాట మీద నమ్మకం లేదా అని కావ్య అనేసరికి, పరిస్థితుల మీద నమ్మకం లేదు అని రాజ్ అంటాడు. దాంతో కావ్య రాజు చేతిలో చెయ్యి వేసి, ప్రమాణం చేసి చెప్తున్నానండి, ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నా సరే నేను మిమ్మల్ని మాత్రం వదిలిపెట్టను. అయినా మిమ్మల్ని కాదని నేను ఎక్కడికి వెళ్తాను చెప్పండి, నాకు వేరే ప్రపంచం ఏముంది మీరు తప్ప అని కావ్య అనేసరికి ఇక రాజ్ ఏడుస్తూ కావ్యని గట్టిగా హగ్ చేసుకుంటాడు. Thanks Kalavathi, ఇప్పుడు నాకు కాస్త ధైర్యం వచ్చింది అని రాజ్ చెప్పేసరికి, మీరు ఒక విషయం చెప్ చెప్పండి, మీరు ఎందుకు ఇలా అడుగుతున్నారో నాకు తెలియదు, కానీ ఇలా అడుగుతుంటే మాత్రం నాకు చాలా బాగుంది. ఒకప్పుడు మీరు నా నుండి ఎప్పుడూ దూరం అయిపోతామని భయపడేదాన్ని, అలాంటిది ఇప్పుడు మీరు ఇలా అడుగుతూ ఉంటే ఈ ఫీలింగ్ చాలా బాగుంది. మీరు నన్ను ఎంత ప్రేమిస్తున్నారో అర్థమవుతుంది. నేను నిజంగా నేను ప్రేమిస్తున్నాను కళావతి, ఎంతలా అంటే నీ ప్రాణం కోసం నిన్నే మోసం చేసి మన బిడ్డని చంపేంతగా ప్రేమిస్తున్నాను అని మనసులో రాజ్ అనుకుంటూ ఉంటే, ఏంటండి ఆలోచిస్తున్నారు అని కావ్య అడుగుతుంది. అదేం లేదు అన్నట్టు చెప్పడం మర్చిపోయాను, రేపు మనం హాస్పిటల్కి వెళ్ళాలి. ఎందుకండి ఇప్పుడు టెస్టులు ఏం చేస్తారు, ఏమీ లేవు కదా అని కావ్య అడుగుతుంది. అంటే అది నేను డాక్టర్తో మాట్లాడాను, సేఫ్ సైడ్కి ఇంకో రెండు టెస్టులు చేయాలన్నారు. మళ్ళీ టెస్టులు ఏంటి, ఎందుకంటా అని అడిగేసరికి, హలో మేడం, నీ కడుపులో ఉన్న బిడ్డకి నీకు మాత్రమే కాదు బాధ్యత ఉందని అనుకోవద్దు, తండ్రిగా నాకు కూడా రెస్పాన్సిబిలిటీ ఉంది. ఒప్పుకుంటాను మహాన్ బాబు, రేపు మనం హాస్పిటల్కి వెళ్దాం ఓకేనా అని అంటూ ఉంటుంది కావ్య.
ఇక ఉదయాన్నే సుభాష్ వాళ్ళ తమ్ముడు ఇద్దరూ కలిసి ఆఫీస్కి బయలుదేరుతారు. దాంతో ఇంట్లో వాళ్ళందరూ కూడా హాల్లోకి వస్తారు. ఇక ఇందిరాదేవి, ఏంట్రా సుభాష్ మీరిద్దరూ ఆఫీస్కి వెళ్తున్నారా అని అడుగుతుంది. మరి వెళ్ళాలి కదా అమ్మా, నీ మనవడిని వెళ్ళరా అంటే ఎంత గొడవ చేశాడో చూసావు కదా, అందుకే వాడిని ఇబ్బంది పెట్టడం ఇష్టం లేక కొంచెం కష్టమైనా మేమే వెళ్తున్నాము. అంతే కదా అన్నయ్య, కన్నారు కదా తప్పుతుందా అంటూ రుద్రాణి ఎంట్రీ ఇస్తుంది. ఇన్ని రోజులు ఇండియా డెవలప్మెంట్ కంట్రీ అంటే ప్రాబ్లం దేశంలో ఉందనుకున్నాను, కానీ మనుషుల్లో ఉందని ఇప్పుడిప్పుడే అర్థమవుతుంది. అంటే ఏంటే నీ ఉద్దేశం అని ఇందిరాదేవి అడుగుతుంటే, ఇంకేముందమ్మా, చేస్తా అనేవాళ్ళకి పని ఇవ్వరు, పని చెయ్యలేము లీవ్ కావాలి అన్న వాళ్ళకి లీవ్ ఇవ్వరు. మిమ్మల్ని మాత్రం అని ఏ బా ఏం లాభం లేండి, మా కర్మ అలా ఉంది, మీరందరూ బాగానే ఉంటారు, కానీ అన్యాయం జరిగేది నా కొడుకే కదా అని అంటూ ఉంటే, ఇప్పుడు రాహుల్కి ఏమైంది రుద్రాణి గారు బాగానే ఉన్నాడు కదా అని అప్పు అంటూ ఉంటుంది. ఏం బాగున్నాడు, మనిషి బాగుంటే సరిపోతుందా, వాడి మనసు బాగోనక్కర్లేదా? ఎన్ని రోజులు పని చేయట్లేదు అని తిట్టారు, ఇప్పుడు పని చేస్తానంటే తిడుతున్నారు అని రుద్రాణి అంటూ ఉంటే, ఏంటి రుద్రాణి, నిన్న రాజ్ వాడికి ఆఫీస్ బాధ్యతలు ఇవ్వ ఇవ్వనన్నాడని దెప్పి పొడుస్తున్నావా? మీలా వెన్నుపోటు పొడటం చేతకాదు, మరి ఏం చేయమంటావమ్మా అని రుద్రాణి అంటుంది. అయినే అంటే అన్నానంటారు, కానీ నా కొడుక్కి బాధ్యతలు ఇస్తే ఏమవుతుంది అని అనగానే, కోతికి కొబ్బరి చిప్పు ఇచ్చినట్లవుతుంది అత్త అని స్వప్న అంటుంది. ఒసేయ్, నువ్వు అసలు వాడి భార్యవేనా లేదంటే శత్రువ్వా? వాడికి సపోర్ట్గా చేయాల్సింది పోయి వాళ్ళకి ఫేవర్గా మాట్లాడుతున్నావేంటే అనేసరికి, నిజాన్ని నిజంలానే మాట్లాడాలి, అది ఎవరి వైపు ఉంటే వాళ్ళ వైపే మాట్లాడాలి. ఇంతకు ముందు ఒకసారి ఇలానే గొడవ చేశావు, అప్పుడు కంపెనీ రెస్పాన్సిబిలిటీస్ నీ కొడుక్కి ఇచ్చారు కదా, మరి ఏం చేశాడు కొడుకు? తప్పుల మీద తప్పులు చేసి కంపెనీని అప్పుల పాలు చేశాడు. ఇప్పుడు మళ్ళీ కట్టపెడితే ఈసారి ఏకంగా నామరూపాలే లేకుండా చేద్దామనుకుంటున్నారా అని స్వప్న అంటూ ఉంటే, నోరు మూస్తావా అని రుద్రాణి గట్టిగా అరుస్తుంది. ఇంతలో రాహుల్ అక్కడికి వచ్చి, లేదు మమ్మీ, స్వప్న చెప్పింది కూడా కరెక్టే, ఒక వ్యక్తి కోసం వ్యవస్థని పాడు చేయడం కరెక్ట్ కాదు. కొడుకని ఉన్నతంగా చూడాలని ఒక తల్లిగా ఆరాటపడుతున్న నీ స్వార్థం కూడా తప్పు కాదు. నేను ఆ స్వార్థానికి అర్హుణ్ణి కాదమ్మా. హమ్మయ్యా, మొత్తానికి నువ్వు నిజాన్ని అర్థం చేసుకున్నావు రాహుల్ అని స్వప్న అనగానే, వీడికి అర్థమైంది స్వప్న, కానీ దానికే ఎప్పుడు అర్థమవుతుందో నాకు అర్థం కావట్లేదు అని ఇందిర ఇందిరాదేవి అనగానే, ఛీ అని అనుకుని రుద్రాణి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక సుభాష్ మేము ఆఫీస్కి వెళ్తామమ్మా అని చెప్పగానే అపర్ణ, ఏవండి ఒక్క నిమిషం వెళ్ళి హారతి తీసుకొస్తాను ఉండండి అంటుంది. ఇంతలో రాజ్ కావ్య అక్కడికి వస్తారు. ఒరే మనవడా, పొద్దున్నే రెడీ అయ్యారు, మమ్ నా మనవరాల్ని తీసుకుని ఎక్కడికైనా బయటికి వెళ్తున్నావా అని అడుగుతుంది ఇందిరాదేవి.
ఎక్కడికి తీసుకుని వెళ్తానమ్మమ్మ? హాస్పిటల్కి. ఇప్పుడు హాస్పిటల్కి ఎందుకురా, చెకప్స్ కూడా మొన్ననే చేయించాం కదా అని సుభాష్ అనేసరికి, మళ్ళీ సే ఇంకొకసారి చేయిస్తే మంచిది కదా, పిల్లల విషయంలో ఎంత జాగ్రత్తగా ఉంటే అంత మంచిది అని రాజ్ అంటూ ఉంటే ఇంతలో అపర్ణ వస్తుంది. అబ్బో, తెల్లవగానే పెళ్ళం మీద బిడ్డ పుడుతుందనగానే తెలియగా దాని ఆరోగ్యం మీద తెగ జాగ్రత్త పెరు పెరిగిపోయిందిరా నీకు. సరే హారతి తీసుకోండి అని రాజ్ కావ్యకి ఇస్తుంది. రాజ్ హారతి తీసుకుంటాడు. ఇక కావ్య హారతి తీసుకుంటుంటే హారతి ఆరిపోతుంది. దాంట్లో ఇంట్లో వాళ్ళంతా కూడా ఒక్కసారిగా కంగారు పడతారు. ఇదేంట్రా హారతి ఆరిపోయింది, ఇదేదో అపశకునంలా ఉందిరా, ఈరోజు మీరు ఎక్కడికి వెళ్ళకండి, కావ్య ఇవాళ టెస్టులు వద్దు ఏమో వద్దు, ఇంట్లోనే ఉండు సరేనా అని అపర్ణ కంగారుగా అంటూ ఉంటే, మమ్మీ ఏంటి మమ్మీ నువ్వు కూడా ఏ కాలంలో ఉన్నావు, గాలి వచ్చి దీపం ఆరిపోతే దానికి దానికి దీనికి ముడిపెడతావేంటి? ముడిపెట్టడం కాదురా, ఏదో కీడు లేనిదే ఇలా జరగదు కదా, నాకు ఎందుకో భయంగా ఉంది అని అపర్ణ అంటూ ఉంటే, ఇప్పుడు భయపడి ఇంట్లో ఉంటే తర్వాత అందరం కూర్చుని బాధపడాల్సి వస్తుంది అని రాజు అంటాడు. బాధపడ్డం ఏంట్రా అని ఇందిరాదేవి కంగారుగా అంటుంటే, మరి లేకపోతే ఏంటి నానమ్మ, ఈరోజు హాస్పిటల్కి స్పెషలిస్టులు వస్తున్నారని అపాయింట్మెంట్ తీసుకున్నాను. ఆయన ఏమన్నా అస్తమాను వస్తారా చెకప్ చేయడానికి? చెకప్ ఇన్ టైంలో చేయించి ప్రికాషన్స్ తీసుకోపోతే రేపు ఏమైనా జరగరాంది జరిగితే అందరం కూర్చుని బాధపడతాం తప్ప ఇంకేం చేయగలం. సరే మేము హాస్పిటల్కి వెళ్ళొస్తాం అని రాజ్ కావ్య అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇక సుభాష్ వాళ్ళు కూడా ఆఫీస్కి వెళ్తారు. ఇక మరోవైపు అప్పు కళ్యాణ్ రూమ్లోకి వచ్చి మాట్లాడుకుంటూ ఉంటారు. బావగారు కూచి, బావగారు అక్కకి నిజం చెప్పారా అసలు? అక్క నిజం తెలుసుకో తెలుసుకుని ఇంత హ్యాపీగా హాస్పిటల్కి వెళ్తుందా ఏంటి? అసలు ఏం జరుగుతుందో నాకేం అర్థం కావట్లేదు కూచి అని అప్పు అనగానే, అసలు అన్నయ్య ఇంకా వదినకి నిజం చెప్పలేదు పొట్టి, తను ఇప్పుడు అన్నతో కలిసి వెళుతుంది హాస్పిటల్లో చెకప్ చేయించుకోవడానికి అనుకుంటుంది తప్ప తన కడుపులో ఉన్న బిడ్డను తీయించుకోవడానికి అనేది తెలియదు అని చెప్పేసరికి, అన్నయ్యకు అన్నయ్య నా మాట వినలేదు పొట్టి, ఒకవేళ వదినకి నిజం చెప్తే తన ప్రాణాలు పణంగా పెట్టి బిడ్డను కంటానంటుంది తప్ప వదులుకోవడానికి ఇష్టపడదు అని అన్నాడు. అందుకే వదినకి చెప్పకుండా నిజం దాచాడు. అబద్ధం చెప్పి తీసుకెళ్ళినంత మాత్రాన నిజం దాగుతుందనుకుంటున్నారా? మీకు ఏమైనా పిచ్చిగాని పట్టిందా? అసలు ఏం చేస్తున్నారో మీకు ఏమైనా అర్థమవుతుందా? ఇదేమైనా చిన్నపిల్లల ఆట అనుకుంటున్నారా? ఒక ప్రాణానికి ప్రేమకి సంబంధించిన విషయం కూచి ఏ తల్లైనా తన ఆయువు పోసి బిడ్డను కాపాడాలనుకుంటుంది తప్ప బిడ్డ ప్రాణాలు తీసి తన ప్రాణాలతో బతకాలని ఏ తల్లి కోరుకోదు. అలా కోరుకుంటే అసలు తల్లే కాదు. ఇంత పెద్ద నిజాన్ని అక్కకు చెప్పకుండా తనని కన్విన్స్ చేసి ఒప్పించకుండా తీసుకుని వెళ్ళి మోసం చేస్తున్నారు. ఈ విషయం అక్కకు తెలిసాక తను ఎలా తట్టుకుంటుంది? బావగారిని ఎలా క్షమిస్తుంది?
ఇక్కడే ఒప్పుకోదు కూచి, అక్క హాస్పిటల్లో మాత్రం ఎలా ఒప్పుకుంటుంది అనుకున్నారు? అక్క ఎంత మొండిదో మీకు కూడా తెలుసు కదా. అయినా సరే మీరు ఇలాంటి పని చేశారంటే మిమ్మల్ని ఏమనాలి? డౌట్ లేదు, హాస్పిటల్లో అక్కకి ఏదో రకంగా నిజం తెలుస్తుంది. ఖచ్చితంగా అక్క చాలా పెద్ద గొడవ చేస్తుంది. భగవంతుడా, ఇప్పుడు ఏం జరుగుతుందో ఏంటో. ఒక సమస్యని సాల్వ్ చేయమంటే మీరు ఇంకో ప్రాబ్లం క్రియేట్ చేశారు అని అప్పు బాధపడుతూ ఉంటుంది. ఇక మరోవైపు రాజ్ కావ్య ఇద్దరూ కూడా హాస్పిటల్కి వస్తారు. కళావతి నువ్వు ఇక్కడ కూర్చో, డాక్టర్తో మాట్లాడి వస్తాను అని రాజ్ అనేసరికి, ప్రెగ్నెంట్ నేనా మీరా? ఈ మధ్య డాక్టర్స్ ప్రెగ్నెన్సీ వచ్చిన వాళ్ళతో కాకుండా వాళ్ళ హస్బెండ్స్తో మాట్లాడడం ఎప్పుడు స్టార్ట్ చేశారు అని డౌట్ అని అంటుంది. అలా కాదు కళావతి, హాస్పిటల్కి రాగానే డాక్టర్ ముందు నాతో ఏదో మాట్లాడాలన్నారు, అందుకే. ఎందుకు నాకు చెప్పకూడని విషయాలు ఏమున్నాయి అని కావ్య అంటూ ఉంటే, ఎందుకు ప్రతిదానికి టెన్షన్ పడతావు, నా మాట విని ఇక్కడ కూర్చో కళావతి అనగానే, సరేనండి మీరు వెళ్ళి మాట్లాడరండి అని కావ్య అంటుంది. ఇక డాక్టర్తో మాట్లాడడానికి వెళ్తాడు. మీకోసమే ఎదురు చూస్తున్నాను రాజ్ అని డాక్టర్ చెప్పేసరికి, ఆ రోజు మీతో అలా రూడ్గా బిహేవ్ చేసినందుకు సారీ డాక్టర్ అని రాజ్ చెప్పేసరికి, అదేం లేదు, మీ వైఫ్ మీద మీకున్న ప్రేమ అని నేను అర్థం చేసుకోగలను అని డాక్టర్ అంటుంది. అక్కడితో ఈరోజు ఎపిసోడ్ కంప్లీట్ అవుతుంది. ఇక అప్కమింగ్ ప్రోమోలో డాక్టర్ రాజ్ తోటి ఇలా అంటూ ఉంటూ ఉంటుంది. డా రాజ్ డాక్టర్ తోటి ఇలా అంటూ ఉంటాడు, నా వైఫ్ గురించి నాకు బాగా తెలుసు డాక్టర్, తనకి ఇలాంటి ప్రాబ్లం ఒకటి వచ్చిందని తెలిస్తే తను అస్సలు ఒప్పుకోదు, తన బిడ్డను చంపడానికి ఎట్టి పరిస్థితుల్లోనూ అంగీకరించుకోదు. ఒప్పుకోకపోతే రాజ్ మనం ఒప్పించేలా చేయాలి, అంతేగాని ఇలా చెప్పకుండా ఆపరేషన్ ఎలా చేస్తాం చెప్పండి అనేసరికి, ప్లీజ్ డాక్టర్ అలా అనకండి, తనకి నిజం తెలిసేలోపు ఆపరేషన్ జరిగిపోవాలి, అబార్షన్ అయిపోవాలి, కావాలంటే మీ కాళ్ళు పట్టుకుంటాను అని రాజ్ అంటుంటే, ఇక అప్పుడే కావ్య అక్కడికి వచ్చి వాళ్ళ మాటలన్నీ కూడా వినేసి ఒక్కసారిగా షాక్ అవుతుంది. Thank you so much for watching.